Audio Jungle.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం టౌన్లో మాధవ నగర్లో తొమ్మిదో వార్డులో ఏమంటే వెంకటేశ్వర గారు అనే ఒక బీజేపీ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ కార్యకర్త అక్కడ ఆవు కళేబరాలతో నెయ్యి తయారు చేస్తున్నారని అతనికి ఇన్ఫర్మేషన్ రాగా ఆయన మీడియా సోదరులతోటి అక్కడ ఉన్న అందరితో ప్రతినిధితో వెళ్ళి దాని తలుపులు బద్దలు కూడా చూస్తే విత్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఏ విధంగా వచ్చాయండి? అక్కడ ఆవు కళేబరాలతో అక్కడ భారీ ఎత్తులో వంట అక్కడే వండి అక్కడ తిప్పేదన్నీ పెట్టి నెయ్యినందరూ కూడా డబ్బాల్లో పోసి ఈ డబ్బాలన్నీ వదుక్కుని పెడుతున్నారండి. ఈ డబ్బాలన్నీ కూడా మీడియాకు దొరికినాయి. ఇలాంటి అగత్యం ఇవాళ పిఠాపురం దక్షిణ కాశీగా పేరుందే. ఏమంటే పురితికాదేవి అమ్మవారి వెలసిన పుణ్యక్షేత్రమే, శివాలయం ఉంది ఇక్కడ, దత్తుడు ఏమంటే దక్షిణ భారతదేశంలోనే మహారాష్ట్ర నుంచి భారీ ఎత్తులో భక్తులు వచ్చి దత్తుడిని దర్శించుకునే మహాపుణ్యక్షేత్రం ఈ పిఠాపురం. ఈ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఎవరండి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈయన ఎమ్మెల్యే అయినాక దాదాపుగా అప్పుడే రెండు సార్లు, ముందైతే లయన్స్ క్లబ్ పక్కన ఒక ఇంట్లో తయారు చేసి దొరికింది. ఇప్పుడు ఇవాళ అయితే మాధవ్ నగర్ తొమ్మిదో వార్డులో అన్నపూర్ణ థియేటర్ వెనకాల అక్కడ దొరకడం జరిగింది. ఏ నిర్ణయం తీసుకుంటారు? ఏమంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటే రాష్ట్ర రాష్ట్రంలోనే సనాతన ధర్మాన్ని పాటించే ముఖ్యమైన వ్యక్తుల్లో మీరు ఒకరని మీరు అనేక రకాలుగా మీరు ఎన్నో చేస్తున్నారు. తిరుపతిలో నెయ్యి కల్తీ జరిగిందని మెట్లన్నీ కడిగేశారు కదా, నెయ్యి కల్తీ జరిగిందని మెట్లన్నీ కడిగేశారు. సనాతన ధర్మాన్ని తెలుగు రాష్ట్రాలు తిరుగుతున్నారు, దా దక్షిణ భారతదేశంలో చేస్తున్నారే. మరి ఇటువంటి చేసేటప్పుడు మీ పిఠాపురం నియోజకవర్గం, మీ సొంత నియోజకవర్గం జరిగిన అన్యాయం ఏ విధంగా జరిగిందండి అన్యాయం? ఇక్కడ ఇలాంటివి జరుగుతుంటే ప్రక్షాళన ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మీరు. సనాతన ధర్మాన్ని పిఠాపురాన్ని స్టార్ట్ చేయాలి మీరు. ఏ విధంగా ముందు దొరికినప్పుడు వదిలేశారు కాబట్టి కదా ఇప్పుడు చేయలేదు. ముందే సరైన నిర్ణయం, ముందు గతంలో ఒక ఎనిమిది తొమ్మిది నెలల కింద గట్టిగా మీరు యాక్షన్ తీసుకుని ఉంటే ఇది జరగదు కదండి. ఇవాళ ఇవాళ దీనికి ఏ విధంగా చర్య తీసుకుంటారు? పక్షాలను ఇక్కడి నుంచే మొదలెడతారని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే పిఠాపురాన్ని దూడ సంత ఒకటి జరుగుతుంది. ఆ దూడ సంతలో ఉన్న మంచి మంచి ఆవులను కొని ఇక్కడ పిఠాపురం చుట్టుపక్కల పిఠాపురం టౌన్లోనే కబేళాలు పెట్టి ఈ కబేళాలు ఆటోమేటిక్గా జనాల్లో పోని వాళ్ళని ఎవరో పట్టించుకోవట్లేదు. అక్కడ ఉన్న డిపార్ట్మెంట్లు ఏమంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోరు.
మామూలు మత్తులో జోగుతున్నారు. మీకు తెలియదు, మీరు ఎవరినో పెడతారు, ఊరుగా ఊరు అక్కడికి వచ్చి మీరు అక్కడ పెత్తనాలు ఇస్తారు. పిఠాపురంలో జరిగే మీ కార్యకర్తలే, మీ జనసేన కార్యకర్తలు సరైన పవర్ ఇచ్చి చూడండి, అక్కడ ఏదైనా జరుగుతుందేమో. మీరు ఎవరు కదా, మీరు ఎక్కడో ఉంటారు. కనీసం నెలలో పది రోజులన్నీ ఇక్కడ ఉంటే పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నారు, భయపడతాడు ఎవరన్నా. ఎందుకు భయపడతారు సార్? మీరు ఎక్కడ కనీసం రెండు నెలలకు మూడు నెలలకు ఒక్కసారి కూడా రారే. మీరు వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది తెలుస్తుంది. ఎవరి మీద పెత్తనం చెప్తే ఏం చేస్తారు? ఇవాళ దక్షిణ కాశీగా ఎలుగొందుతున్న పిఠాపురాన్ని కల్మషం చేశారు. ఏమనే మీరేమో సనాతన ధర్మం అంటారు, కనీసం పిఠాపురం స్టార్ట్ చేయండి మీరు సనాతన ధర్మాన్ని. దక్షిణ కాశీ మీకు తెలియదండి ఇది. ప్రపంచ ఇండియాలో నలుమూలలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తారే, హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పిఠాపురాన్ని దర్శించుకుంటారే. అటువంటి పుణ్యక్షేత్రంలో ఆవు యొక్క దుమ్ములతోటి ఇట్లన్నీ అంటుతోటి కూడా ఇక్కడ నెయ్యి తయారు చేసి ఆ తయారు చేసి అన్ని కూడా మీకు విజువల్స్లో పెడతాం చూడండి. చూసి దీని మీద ఏం నిర్ణయం తీసుకుంటారు? గతంలో జరిగిందంటూ వదిలేస్తారా, లేకపోతే దీని మీద సరైన తీసుకుంటారా? కనీసం పిఠాపురం నియోజకవర్గానించే సనాతన ధర్మం ప్రక్షాళన స్టార్ట్ చేస్తారని ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నామండి. ఎందుకు అడుగుతున్నామంటే తెలుగు జనతా పార్టీ తరఫున నేను కూడా మీ మీద, మీరు మనం అందరు కలిపి పోటీ చేసాం పిఠాపురాన్ని. దైవం అనుకూలించింది, ప్రజలు అనుకూలించారు, సినిమా యాక్టర్ అనుకూలించారు, మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నారు, ప్రక్షాళన జరుగుతుంది అనుకున్నారు. కానీ జరుగుతుందనుకుని మీకు ఓట్లు వేశారు, ఎమ్మెల్యే అయ్యారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయ్యారు మీరు. కానీ ఇప్పటికైనా మీరు ప్రక్షాళన చేసి పిఠాపురాన్ని నుంచి ప్రక్షాళన చేసి స్టార్ట్ చేస్తారని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. మీ కార్యకర్తలకు సరైన పవర్ ఇవ్వండి. పిఠాపురంలో ఉన్న జనసేన కార్యకర్త పవర్ ఇస్తే ఇటువంటి లేకుండా చేస్తారు. ఇదంతా చెయ్యాలంటే మీరు కనీసం నెలకు పది రోజులన్నా ఇక్కడ ఉండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.